మౌనం పోరాట వ్యూహంలో భాగంగా ఉద్యమ కాలంలో గులాబీ బాస్ ఎంచుకున్న ఆయుధం. అయితే కాలక్రమేణా అదే మౌనానికి అర్థం మారినట్లే ఉంది. కేసీఆర్ ఇప్పుడు సైలెంట్ గా ఉండడం వెనుక అసలు విషయం ఏమిటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకనాటి మౌనం అనే వ్యూహమే నేడు రివర్స్ అయిందనే ప్రచారంలో నిజమెంత? ఎవరికి ఎవరు భయపడుతున్నట్లు?
కేసీఆర్ రెండు దశాబ్దాల తెలుగు రాజకీయాల్లో ఆయన గురించి తెలియని వారుండరు. తన ఎత్తుగడలు, పోరాటాలు, వాగ్ధాటితో ప్రజలను ఆకర్షించిన కేసీఆర్ ఒక్కోసారి సైలెంట్గా ఉంటూనే దాన్ని వైలెంట్ వార్కి వాడుకున్నారు. కేసీఆర్ మౌనమే వ్యూహమని అందరినీ ఒప్పించగలిగారు. కానీ కాలంతో పాటే పరిస్థితులు కూడా మారుతుంటాయి. అప్పుడు ఏం చేసినా చెల్లుబాటు అయిందని ఇప్పుడు కూడా అలాగే అనుకుంటే భ్రమే అవుతుంది. అందుకే అధినేత మౌనంపై పార్టీ శ్రేణుల్లో భిన్నమైన చర్చ జరుగుతోంది. ఒకప్పుడు వ్యూహాత్మక మౌనమే నేడు కేసీఆర్కి శాపమైందా అంటే అవుననే సమాధానం వస్తోంది. అధికారం కోల్పోయి తొమ్మిది నెలలవుతున్నా ఇంకా ప్రతిపక్ష పాత్రకు న్యాయం చేయడం లేదనే విమర్శలు ఎదుర్కొంటున్నారు గులాబీ బాస్. ఒక్క రాజకీయాలు, విధానపరమైన నిర్ణయాలే కాదు, ఢిల్లీ లిక్కర్ కేసు విషయంలోనూ ఇదే పద్ధతి పాటించారు కేసీఆర్. అయితే ఆయన సన్నిహిత వర్గాలు ఇది కూడా వ్యూహమేనని పైకి ప్రచారం చేస్తున్నా అసలు సంగతి వేరే ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అధికారం పోయింది, పార్టీ ఎమ్మెల్యేలు చేజారుతున్నారు, క్షేత్రస్థాయిలో గతంలోలా పిలుపునిస్తే పట్టించుకునే పరిస్థితి లేదు. పదేళ్ల అధికారంలో ప్రజలతో వచ్చిన గ్యాప్ని పూడ్చుకునేందుకు కాలం సహకరించడం లేదు. కేంద్రం సంగతి పక్కన పెడితే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం బీఆర్ఎస్కి మరింత ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది. దశాబ్ద కాలంలో రేవంత్ రెడ్డిని పెట్టిన ఇబ్బందులే ఇప్పుడు రివర్సులో దెబ్బ కొడుతున్నాయనే ప్రచారం మొదలైంది. నిజంగా అలాంటి పరిస్థితే లేకుంటే రేవంత్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ హామీలపై కేసీఆర్ ఎందుకు నోరు విప్పడం లేదనే చర్చ మొదలైంది. గతంలో కాంగ్రెస్ పార్టీ పరంగా కంటే వ్యక్తిగతంగా కేసీఆర్పై పోరాటం చేశారు రేవంత్ రెడ్డి. అప్పుడు కాంగ్రెస్ పార్టీని వదిలి రేవంత్ని టార్గెట్ చేసిన కేసీఆర్ ఆపరేషన్ బ్లూ స్టార్ చేపట్టాల్సి ఉంటుందని అసెంబ్లీ సాక్షిగా హెచ్చరించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో రేవంత్ టార్గెట్గా పనిచేశారు కేసీఆర్. ఇప్పుడు రేవంత్ టైం వచ్చింది. సీఎం హోదాలో చేతిలో ఉన్న అధికారంతో అన్ని రకాలుగా రాజకీయాలను తన వైపు తిప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ప్రత్యేకంగా చాలా విషయాల్లో కల్వకుంట్ల కుటుంబం లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఆపరేషన్ ఆకర్షులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగడంతో పాటు కాళేశ్వరంపై కమిషన్, ప్రభుత్వ పథకాల్లో జరిగిన అవినీతిని తవ్వితీసే పనిలో ఉన్నారు. తాజాగా హైడ్రాతో మొదట సొంత పార్టీ నేతలు, ఇతర ప్రముఖులను టచ్ చేశారు. రెండు మూడు రోజులుగా జన్వాడ ఫామ్ హౌస్ పై గురిపెట్టారు. రెండుసార్లు అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ ని పరిశీలించారు. తర్వాత కేసీఆర్ నియోజకవర్గంలోని ఫామ్ హౌస్ కూడా కొంతమేర ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ప్రచారం కూడా మొదలైంది. రేవంత్ సర్కార్ దూకుడుతో ఏం మాట్లాడాలో తెలియక కేసీఆర్ మౌనం వహిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. తన కూతురు కోసం కేంద్రంలోని బీజేపీ నాయకత్వంతో సయోధ్య కుదుర్చుకున్నారని, అందుకే బెయిలొచ్చిందని కాంగ్రెస్ ప్రచారం చేస్తున్నా కేటీఆర్, హరీష్ రావు, ఇతర మాజీ మంత్రులు తప్ప ఇప్పటిదాకా కేసీఆర్ మాత్రం స్పందించడం లేదు. అంటే తను ఏం మాట్లాడినా అది అధికారికమవుతుంది, పార్టీ వెర్షన్గా ప్రజల్లోకి వెళుతుంది. దీనిపై కాంగ్రెస్ మరో వ్యూహంతో కేడర్లో అలజడి రేపే ప్రమాదం లేకపోలేదు. ఆ భయంతోనే కేసీఆర్ మౌనం వహిస్తున్నారని పార్టీ వర్గాలు దీన్ని ఒప్పుకోలేక వ్యూహంగా ప్రచారం చేస్తున్నాయని కొందరు చెవులు కొరుక్కుంటున్నారు.